హాయ్ అండి, అందరికీ నమస్తే. పద్నాలుగేళ్ల వయసులో ఎన్నో బహుమతులు, ఆమె సాధించిన ఘనత అంతా ఇంతా కాదు. ఏకంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారి చేతుల మీదుగా తను award అందుకోపోతుంది. ఆమె ఎవరు, ఆమె సాధించిన ఘనత ఏమిటి, మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతర్జాతీయ skating వేదికపై రాణిస్తున్న గుంటూరు జిల్లాలోని మంగళగిరి క్రీడాకారిణి మాత్రపు జెస్సీరాజును ప్రతిష్టాత్మక ప్రధానమంత్రి రాష్ట్రీయ బాల పురస్కార్ రెండు వేల ఇరవై ఐదు వరించింది. దేశవ్యాప్తంగా ఏటా వివిధ అంశాలలో ప్రతిభ చూపిన ఇరవై ఐదు మంది చిన్నారులకు కేంద్ర ప్రభుత్వం ఈ పురస్కారాన్ని అందిస్తుంది. తాజాగా జాబితాను ఇటీవల కేంద్ర శిశు స్త్రీ సంక్షేమ మంత్రిత్వ శాఖ ప్రకటించింది. పద్నాలుగేళ్ల జెస్సీరాజ్ విజయవాడలోని ఒక ప్రైవేటు పాఠశాలలో తొమ్మిదో తరగతి చదువుతోంది. తన తొమ్మిదవ ఏట నుంచే skating లో శిక్షణ తీసుకుంటుంది. తల్లిదండ్రులు రాధా, సురేష్ల ప్రోత్సాహం, కోచింగ్ సింహాద్రి సూచనలతో ఇప్పటి వరకు జాతీయ, అంతర్జాతీయ పోటీల్లో రాణిస్తూ యాభై పతకాలు, బహుమతులు సాధించింది. ఈ ఏడాది జూన్లో new zealand వేదికగా జరిగిన పోటీల్లో ఇన్లైన్ ఫ్రీ skating విభాగంలో బంగారు పతకం సాధించి సత్తా చాటింది. ఢిల్లీలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా ఈ నెల ఇరవై ఆరున పురస్కారం అందుకోనున్నట్లు ఆమె తండ్రి సురేష్ తెలిపారు. ఈమె మంగళగిరిలో skating నేర్చుకుని వివిధ భాగాల్లో ఆమె రాణించి new zealand లో కూడా జరిగిన పోటీలో పాల్గొని ప్రథమ స్థానంలో నిలుచొని బంగారు పతకాన్ని సాధించింది మన లాస్ట్ జూన్లో. ఎందుకంటే పద్నాలుగేళ్ల వయసులో ఆ పాప కష్టం, తను ఎలాగైనా ముందుకు రావాలనే ఆమె దీక్ష, తన తల్లిదండ్రుల ప్రోత్సాహం, వీటన్నీ తోడయ్యే ఆ పాప ముందుకెళ్ళటానికి కారణమైనవి. తల్లిదండ్రులు కూడా పాప ఇంట్రెస్ట్ను గమనించి వాళ్ళు ముందుకు ప్రోత్సహించారు. కానీ ఇది ఎంతో గర్వంగా చెప్పుకోవాల్సిన విషయం. అందులోనూ మన స్టేట్లో, మన రాజధాని ప్రాంతంలో ఉండే పాప ఈ ఈ award గెలుచుకోవడం అనేది మాత్రం చాలా గొప్ప విషయం. తల్లిదండ్రులు కూడా వాళ్ళ పిల్లల ఇంట్రెస్ట్ తెలుసుకొని వాళ్ళు ఎందులో రాణించాలనుకుంటున్నారు, ఎందులో వృద్ధి చెందాలనుకుంటున్నారు అనేది వాళ్ళు తెలుసుకోవాలి. దాని మీద వాళ్ళకి ఏది ఇంట్రెస్ట్ ఉందో తెలుసుకుని ముందుకు రాణించేలా చూసుకుంటే వాళ్ళు ఖచ్చితంగా పిల్లల ప్రతిభ అనేది మాత్రం ఖచ్చితంగా కనబరుస్తారు. అది చదువులో అయినా సరే, ఆటల్లో అయినా సరే, దేంట్లో అయినా సరే. దీనికి ఉదాహరణే ఈ పాప. ఈ పాప సాధించిన విజయానికి మాత్రం మనందరం హ్యాట్సప్ చెప్పాల్సిందే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.